ప్రజలకు తోడు ఉండాలని పార్టీ మారుతున్నానని, కొన్ని కారణాలతో ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎన్నికల్లో పనిచేయాల్సి వచ్చిందని నెల్లూరు రూరల్ పంతొమ్మిదవ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జి రఘురామిరెడ్డి తెలిపారు. టీడీపీ అఖండ విజయం సాధించడంతో ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో కార్పొరేటర్ మదన్ మోహన్ సహకారంతో తిరిగి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డితో కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నామన్నారు. తన అనుచరులతో సహా వైసీపీకి రాజీనామా చేస్తున్నామని ప్రకటించారు. రాజకీయాల్లో ప్రజాక్షేత్రాల్లో సత్తా ఉన్న నేత శ్రీధర్ రెడ్డి అని అన్నారు.
ఉండలేనేమో అని భయంతో, లేదు వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేమో భావనతో ఈరోజు నాకు శ్రీధర్ అన్నకు ఇదే విధంగా గత ఎలక్షన్స్లో శ్రీధర్ అన్నకు చాలా బాగా ఎలక్షన్ చేశాము. ఆయన అట్లాగే మదన్ మోహన్ రెడ్డికి కూడా చాలా బాగా ఎలక్షన్ చేశాము ఆనెస్ట్గా. అందువల్ల నన్ను ఈరోజు నేను అడగతానే అన్నని నన్ను స్వాగతించాడు మన మదన్ మోహన్ రెడ్డి మదన్ కుమార్ రెడ్డి ద్వారా. ఎందుకంటే అప్పట్లో నిజాయితీగా చేశాం కాబట్టి నేను శ్రీధర్ అన్న గురించి ఇనింది కూడా ఏమంటే, ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో వాళ్ళని ఎప్పుడు కూడా అన్న మర్చిపోడు. మేము గత ఎలక్షన్స్లో ముప్పై ఎనిమిదవ డివిజన్ నుంచి చేశాము. ఆ రోజు కూడా సామాన్య కార్యకర్త అని పిలువబడే వాళ్ళకు కూడా బిడ్డల పెళ్ళిళ్ళు కూడా చేశాడు ఆయన. అదేవిధంగా ఆర్థికంగా ఎంతోమందికి సహాయం చేసి ఉన్నాడు. ఈరోజు వాళ్ళే చిన్న చిన్న వాళ్ళే అన్నకి అండగా నిలబడ్డారు, అండకు ఎలక్షన్ చేశారు. ఆ అన్నదమ్ములు అన్నదమ్ములు ఇద్దరు కూడా రామలక్ష్మణులు అయితే మన మదన్ మోహన్ రెడ్డి వాళ్లకు ఆంజనేయ స్వామిలాగా ఎంతో వర్క్ చేశాడు, ఇక్కడ ఎంతో ఎలక్షన్ చేశాడు. మాలాంటి సీనియర్లను కూడా ఢీకొనేటట్టు ఎలక్షన్ చేసి ఆయన ఆయన సత్తా చాటాడు. అందువల్ల మేమందరం కూడా మదన్ మదన్ మోహన్ రెడ్డికి కూడా మదన్ కుమార్ రెడ్డికి కూడా రాబోయే ఎలక్షన్స్లో హానెస్ట్గా చేసి ఆయన గెలుపుకి అత్యధిక మెజార్టీ గెలిచేటట్టు మదన్ కుమార్ రెడ్డిని కానీ అట్లాగే శ్రీధరన్నను కూడా గెలిపించుకునేదానికి మేమందరం కూడా సా సాయశక్తులా కృషి చేస్తాము. ఈరోజు మేము అక్కడి నుంచి పార్టీ మా ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, మా మమ్మల్ని నమ్ముకున్న మనుషులకి, మమ్మల్ని నమ్ముకున్న పేద ప్రజలకి అండ ఎవరు లేరు లేరు అనిపించింది మాకు మనసు తోచింది. అందువల్ల వాళ్ళందరికీ అండగా ఉండాలంటే శ్రీధరన్న దగ్గర వాళ్ళందరికీ మేము సహాయం చేయాలంటే చేస్తాడని నమ్మకం మాకుంది. ఎందుకంటే ఎంతోమందికి ముప్పై ఎనిమిది డివిజన్లు ఎంతోమందికి పెళ్ళిళ్ళు చేశాడు, మీకు చెప్పాను గతంలోనే. అందువల్ల ఏంటంటే ఆయన భరోసా ఆయన భరోసా మా పెద్ద మన రాష్ట్రంలోనే ఒకరిద్దరు మాస్ లీడర్లలో పెద్ద నా పెద్ద మాస్ లీడర్ ఎవరంటే ఒక శ్రీధర్ రెడ్డి అని చెప్పుకోక తప్పదు. ఎప్పుడైనా కూడా మన మన రాష్ట్రంలో ఒక మంచి పెద్ద నాయకుడు అవుతాడని, ఆయనకి ఎంతో మంచి పదవులు కూడా వస్తే ఇంకా పేద ప్రజలను ఎంతోమందిని కూడా ఆదుకుంటాడు, ఆదుకుండే అవకాశం ఉంది. అందువల్ల దేవుణ్ణి కూడా మనందరం కూడా ప్రార్థించాలా ఆయనకు పెద్ద పదవులు రావాలని. అందువల్ల మనం ఆయనకి మేమందరం కూడా మనస్ఫూర్తిగా ఇంకా ఎలక్షన్స్లో రేపు మున్సిపాలిటీ ఎలక్షన్లు కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా మేము ఆనెస్ట్గా చేస్తాము. మా అందరికి కూడా మాకు నమ్మకం ఉంది శ్రీధరన్న మమ్మల్ని అందరినీ ఆదుకు ఆదుకుంటాడని. కానీ ఆయన సహాయం చేసిన వాళ్ళు మర్చిపోడు అనేది నాకు అర్థమైంది. ఏంటంటే నేను అడగతానే నేను నేను కూడా అన్నాను డైరెక్ట్గా, మన మదన్ మోహన్ రెడ్డి ద్వారా అడిగిస్తానే ఆయన నన్ను స్వాగతించాడు. ఆయనకు నేను కృతజ్ఞతగా ఉంటాము. మా అన్నదమ్ములు అందరం కూడా ఆయనకు ఎల్లవేళ కూడా అండగా ఉంటాం. ఈ ఎలక్షన్ ఆయన చెప్పింది శిరసా వహిస్తాము. ఆయనకి ఆ ముప్పై ఎనిమిది కానీ పంతొమ్మిదిలో కానీ ఎక్కడ మాకు ఉండే టచ్ ఉండే వార్డు ఈ రెండు వార్డులలో ఆయనకి ఎల్ల ఎల్లవేళ మేము అండగా ఉంటాం. మా ఓట్లన్నీ కూడా మా అందరి చేత కూడా వాళ్ళకి సహాయంగా ఉంటాం. మా మేము కాదు ఆయనకు ఓట్లు వేయించేది, ఆయన మా చేత చేయిస్తాడు ఎలక్షన్. ఆయన అంత గొప్ప నాయకుడు. ఆయన మీరు ఇట్ట పోండి అని ఆయన ఆయన అడుగుజాడల్లో నడిస్తే ఒక చిన్నవాడు కూడా నాయకుడు అవుతాడు. అంత అటువంటి పెద్ద చరిస్మా కలిగిన మాస్ నాయకుడు ఎవరంటే శ్రీధర్ అన్న అని చెప్పాలి మన రాష్ట్రంలో ఒకటి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.